తాజాగా పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ దోపిడీలో ఈటల కూడా బాగా ఉన్నాడు. అప్పట్లో ఆయన ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు ఆయన జరిగింది. అలాగే ఇంకొకటి.
ఇప్పుడే మా మంత్రులకు ఉండే స్వేచ్ఛ, మా మంత్రులకు ఉండే అధికారం, మా మంత్రులనే ఆయన చేసిన తీరు. నేను ఒక మాట అనేది ఈ సందర్భంగా, అరే మమ్మల్ని మంత్రిగా చూడకపోతే మనిషిగా చూడమని చెప్పినాం మేము. గదే కదా కొట్టారు మీకు, మీరంతా సాక్ష్యం. నాకు తెలిసి తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ అయింది 2018 ఎన్నికల తర్వాత. 2018 ఎన్నికల్లో మళ్ళీ కేసీఆర్ గారు 88 సీట్లు గెలిచిన తర్వాత ప్రెస్ మీట్ అయింది. ఎవరో సంపత్ లాంటి కూడా ప్రశ్న చేసింది, మరి ఎవరు ఊహించలేదు ఇంత మెజార్టీ వస్తుందని, మీరు అందరి ఊహలకు అందని రిజల్ట్ తెచ్చుకున్నారు కేసీఆర్ గారు, ఇది హ్యాట్సప్ మీకు అని చెప్పి, మరి ఈసారైనా మీ ఎమ్మెల్యేలకు మీ మంత్రులకు ప్రగతి భవన్లో రాణిత్తలేనటువంటి ఒక అపవాదం ఉన్నది, వాళ్ళకు స్వేచ్ఛ గౌరవం లేదని ఉన్నది. మీరు ఏంటంటే అన్న మాట ఏంటి సార్, ఒకవేళ స్వేచ్ఛ గౌరవం కనుక ఇస్తే ఏకాన కొత్తలకు కోటి చౌరస్తలు అమ్ముకత్తనన్ను అని చెప్పిన వ్యక్తి ఎవరో మీరు చెప్పండి, ఎవరండి? అంటే ఆయన మాటలే ఉంది కదా. రేవంత్ రెడ్డికి సోయి ఉండాలి, అది పంపండి మీరు రేవంత్ రెడ్డికి. రాజేందర్ రాజేందర్ అని మాట్లాడుతున్నాడు, నేను వయసులో ఆయన కంటే పెద్దోడిని, నువ్వు ఎంత పెద్ద పొజిషన్ ఉన్నా సంస్కారవంతంగా ఉండాలి. మేము రేవంత్ రెడ్డి గారని మాట్లాడుతాం, రాజశేఖర్ గారని మాట్లాడతాం, మేము చంద్రబాబు నాయుడు గారని మాట్లాడతాం. మేము సంస్కారం ఫస్ట్ నేర్చుకోమని చెప్పి. వాటికనే పొజిషన్ రాగానే భాష మారదు, ఏది పడితే అది మాట్లాడదు. మానవ బాంబు అయిపోయేటోడు మూడు మాది ఉంటాడు, మానవ బాంబు అయిపోయేటోడు ముఖ్యమంత్రి కావన్నా, మానవ బాంబు అయిపోయేటోడు ముఖ్యమంత్రి కావన్నా, ఉన్మాది ఉంటాడు, పేగులు మెడకేసుకుంటాడు సైకో, పేగులు మెడకేసుకుంటాడు ముఖ్యమంత్రి కావాలా, సైకో అయితే తీసుకుంటాడు. ఈయన సైకోనా, ఈయన సాడిస్టా, ఈయన ఉన్మాదా? నేను అడుగుతున్నా. దేనికైనా మాట్లాడుతున్నప్పుడు నేను నిన్ననే ఒకటి చూసిన, తెలుగుదేశం పార్టీ లీడర్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద చేసిన కామెంట్స్ ఒకటి మీకు ఈ మధ్య చేతిలోకి వచ్చింది కావచ్చు, అవి మీకు కనపడుతూనే లేవు. మాటలు ఎంత దుర్మార్గంగా మాట్లాడాడు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటనేది నిర్వచించింది మొత్తం, స్కాముల పార్టీ, దుర్మార్గుల పార్టీ, ఇట్లాంటి పార్టీ, అట్లాంటి పార్టీ అన్నాడు. ఇప్పుడు అదే పార్టీ కానీ అధ్యక్షుడు ఆయన, అదే పార్టీ కదా. మేము కేసీఆర్ నుంచి వచ్చాం, ఇప్పటి వరకు ఎప్పుడు సంస్కారహీనంగా మాట్లాడలే. కేసీఆర్ నుంచి వచ్చాం, సంస్కారహీనంగా మాట్లాడలే, పద్ధతి ఉంటుంది. ఇవాళ ఎందుకు బీఆర్ఎస్ పార్టీలో, ఇవాళ మొత్తం బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మా మీద ఏమైనా కామెంట్ చేస్తారా చెప్పండి? అందుకని మనం నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారికి ఎవరు సలహా ఇస్తున్నారో తెలియదు కానీ మార్చుకో. 4 కాళ్ళ పాటు నేను ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి ప్రజలు భావించి ఓటేసాను, 5 ఏళ్ల కోసం ఓటేసాను. కానీ పలచబడకు, ఆ ముఖ్యమంత్రి స్థాయి తగ్గించకు, నీ స్థాయి కూడా తగ్గించుకోకని చెప్పి సూచన చేస్తున్నా. ఏది పని అది మాట. మరి నేను అడుగుతున్నా, ఇప్పుడు నా మీద గిన్ని ఆరోపణ చేసి, నా మీద కూడా ఆయన మంచి కామెంట్ చేసి ఉన్నాయి. అప్పుడు eatala rajender గారిని విక్టిమైజ్ చేసిండ్రు, eatala rajender గారికి ఇది లేదు అది లేదు మాట్లాడి అవి కూడా పంపిస్తారు చూడు. రేవంత్ రెడ్డి గారు ఆ మాట అనగలడు, మళ్ళీ ఈ మాట కూడా అనగలడు. నేను ఇంకొక మాట అంటున్నాను, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరి కింద ఉంటుందండి చెప్పండి? ఎవరి కింద ఉంటుంది? గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కింద ఉంటుంది. నేను గెలిచిన తర్వాత మళ్ళీ 2.5 సంవత్సరాలు ఉన్నాడా లేదా ముఖ్యమంత్రి కేసీఆర్? ఎందుకో చేయలేకపోయిండు. 2021లో గెలిచిన తర్వాత ఆయనే ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఆయన కింద రెవెన్యూ శాఖ ఉంది కదా, ఎందుకో నా భూములు బయటకు తీయలేకపోయిండు, వేయలేకపోయిండు చెప్పండి. గట్లా కావాలని అధికారం నీ దగ్గర ఉందని అహంకారంతో ఒకరిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే దాని మూల్యం చెల్లించరు. ఈయన మళ్ళీ ఇవాళ మాట్లాడతాడు, ఇలా మాట్లాడతాడు, మంచిది కాదు అట్లా.